చప్పలతోనూ సరదాగా ఒక చిన్న రీక్రియేషన్ గేమ్ రెడీయా కానీ దానికన్నా ముందు ఇందాక సాయి తన బెస్ట్ ఫ్రెండ్కి ఫోన్ చేశారు అలాగే నారా రోహిత్ గారు మీరు కూడా మీ బెస్ట్ ఫ్రెండ్కి ఒక ఫోన్ కాల్ చేస్తే బాగుంటుందని మా ఫీలింగ్ అండ్ అలాగే థర్టీ మేన సినిమా రిలీజ్ అవుతుందని చెప్పండి వాళ్ళకి తెలిసే ఉంటుంది అయినా ఒకసారి కెమెరా ముఖంగా నా బెస్ట్ ఫ్రెండ్ యూఎస్ లో ఉన్నాడు సో టైమింగ్స్ సూట్ అవదు ఓకే సో ఇప్పుడు ఎంత అయ్యింది అక్కడ ఆ ఉండాలి కదా

మచ్చా ఇది మైక్ నా ప్రీ రిలీజ్ ఈవెంట్ ని కూపుడరా ఎవరు లైన్ లో ఉన్నారు అంటే నా ఫ్రెండు సింబు సిలంబర్సన్ లైన్ లో ఉన్నారు బచ్చ కేక్ రా హైదరాబాద్ నుండి లవ్ లైవ్ మచ్చా వన్ టూ త్రీ ఫోర్ వైనా షేకే పూటి మచ్చ ఇరు నా ఓనర్ నంబర్ ని వాల్యూమ్ బాగా లో ఉంది ఇప్పుడు లైవ్ లో ఉన్నారని తెలిసిన తర్వాత ఆయన ఎత్తుతారంటారా ఫోన్ చూద్దాం ఇప్పుడు ఇప్పుడు మనకి పరీక్ష పైగా ఆయన సినిమా తగ్ లైఫ్ కూడా రిలీజ్ అవ్వబోతోంది జూన్ ఫిఫ్త్ నా సింబు గారికి ఫోన్ చేశారా ఉత్కంఠతో కూడినటువంటి క్షణాలు ఇలాంటి సమయంలోనే మనం ఏం చేయాలి అంటే శ్రేయస్ ఇంపాక్ట్ ఫౌండేషన్ ప్రెసెnts ద ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆఫ్ భైరవం మచ్చా కేకుదా ఆ కేకదు ఓకే సే హై టు ఆల్ యువర్ ఫేవరెట్ హియర్ హై హై అందరికి నమస్కారం సో వెరీ హ్యాపీ నుమత్ ఆడియోలో ఉंचं ఆ

Machan, all the best for your tag life nanba thank you, thank you so much you look fantastic with kamal sir i'm so jealous you're uh, doing a film with kamal sir ands come for the release and but then i'm so happy to see two brilliant actors together on one screen thank you thank you thank you so much and uh, all the best for bairava thank I you saw that, you guys have done a great job i wish the whole team all the very best Thank you, thank you. Macha or ten thousand GP pandriya da. Okay, nan ba same number da. Ah, I just want to tell one thing. Hello. Sollu sollu macha ke Yeah, I just want to tell one thing about uh, Manoj. Manoj is like a small kid. If you show him love, he'll show you too much love. But if we show him anger, then it is a problem for us. <laughs> <laughs> so it is better to show love and be in the right side. <laughs> He's such a lovely person. I'm very proud and happy to have a such a good friend. Thank you, much Thank you, Danba. All the very best, Nanba. Thank you. All thank you, best thank best. you, love you. love you, love you. Love you, love you. Bye. Bye. <laughs> hey, <it's the> <laughs> కానీ ఆయన చెప్పింది మాత్రం నిజం ఇఫ్ యూ షో హిమ్ లవ్ యూ విల్ షో లవ్ కానీ మీరు లవ్ మాత్రమే కాదు ఆయన నంబర్ కూడా చూపించారు దేవుడు దయవల్ల అది ఎవరు చూసి అని అనుకుంటున్నాం మేము లేదంటే ఆయనకి పేలిపోతుంది కొత్త కొత్త సిమ్ పంపించాలి మీరు పంపించాల్సిందే